అందరికీ నమస్కారం మాస్టర్స్. నా పేరు దివ్య. ముందుగా బ్రహ్మశ్రీ పితామహ పత్రిజీ గారికి నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. విశ్వగురువులకి, మా అందరి గురువు గారైన వంశీ సార్కి నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఇక్కడున్న ప్రతి ఒక్క మాస్టర్కి నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఈరోజు నేను నేర్చుకున్న స్వామి వివేకానంద గారి గురించి నేను నేర్చుకున్నది కొంచెం మీతో పంచిపెడుతున్నామని కోరుకుంటున్నాను మాస్టర్స్. అసలు స్వామి వివేకానందుడంట భారత యువతికి జ్యోతి అంటారంట. ఆయన అసలు పేరు నరేంద్రనాథ్ దత్త. ఆయన జనవరి 12, 1863లో పుట్టారట. ఆయన కలకత్తాలో పశ్చిమ బెంగాల్లో పుట్టారంట. ఆయన తండ్రి పేరు విశ్వనాథ్ దత్త, తల్లి భువనేశ్వరి దేవి అట. ఆయన గురువు రామకృష్ణ పరమహంస గారంట. మతం హిందూ మతం, అద్వైత వేదాంతం అంట ఆయన మతం. ఆయన ఎప్పుడు ప్రసిద్ధిగా పదే పదం ఉత్తిష్టత జాగ్రత్త అనే వాళ్ళంట. వివేకానందుని బాల్యం గురించి తెలుసుకుందాం. నరేంద్ర గారు చిన్నప్పటి నుంచే తెలివైన వారు, ధైర్యవంతుడు, ప్రశ్నలతో నిండిపోయేవారంట. ప్రతి విషయం పైనుంచే ప్రశ్న స్వభావం ఉండేదట. మీరు చెప్పే దేవుడు నిజంగా ఉన్నాడా అనే సందేహం అతనికి ఎప్పుడు ఉండేదంట. ఎవరు కనిపిస్తే వాళ్ళని దేవుడు ఉన్నాడా, మీకు తెలుసా, మీరు చూసారా, ప్రతి ఒక్కరిని అడుగుతానే ఉండాలంట. మనము ఏదైనా జ్ఞానం మాస్టర్స్ తెలుసుకోవాలనే జిజ్ఞాస ఉంటే ఎలా అయినా తెలుసుకుంటాం. ఏదో వచ్చేసామా వెళ్ళిపోయా అన్నట్టుగా ఉండకూడదు. మనం ప్రతి మనిషిలోనూ ఏదో జ్ఞానం నేర్చుకోవాలి జిజ్ఞాస ఉంటే సృష్టిలో సముద్రం అంత జ్ఞానం ఉంది మాస్టర్స్. ప్రతి ఒక్కరు ఈ జిజ్ఞాస మనలో పెంచుకోవాలని కోరుకుంటున్నాను. శ్రీ రామకృష్ణ పరమహంసతో ఆయన భేటీ ఎట్లా ఉందో చెప్తున్నారు. నరేంద్ర గారు సారు ఒకసారి శ్రీ రామకృష్ణ పరమహంస గారు అడిగారంట, మీరు దేవుణ్ణి చూసారా అన్నారంట. రామకృష్ణ పరమహంస ఏం చెప్పారంటే, చూశాను, మీతో మాట్లాడినంత నిజంగా ఆయనతో మాట్లాడతాను. ఓ ఇదేనా నరేంద్ర గారు జీవితం మార్చేసిన క్షణం. అప్పటి నుంచి ఆయన పరమహంస గురువు శిష్యుడు అయ్యారంట. అలౌకిక అనుభవం అయిందంట. ఆ రోజు ఏమైందంటే, అయితే నాకు చూపించండి పరమహంస గారు, నాకు దేవుణ్ణి చూపించండి అన్నారంట. అప్పుడు పరమహంస గారి కాలు తీసి ఆయన మీద పెట్టారంట. అదే చెప్తున్నారు, ఒక రోజు నరేంద్ర గారు దక్షిణేశ్వర్కి వెళ్ళినప్పుడు రామకృష్ణ పరమహంస గారు అతనిలోని ప్రత్యేకంగా మాట్లాడారంట. నరేంద్ర గారు అంతర్గతంగా భావి తరంగాల్లో ఊగిపోతున్నాడు. తను ఏదో ఒక నిజం తను ఏదో ఒక నిజం తెలుసుకోవాలని ఊగిపోతున్నారు. అప్పుడు పరమహంస గారు అతని కాలు మీద స్పర్శ చేయగానే నరేంద్ర గారు ఒక భౌతికతాన్ని మించిన అనుభవం కలిగిందంట ఆయనకి. ఆయనకి అప్పుడు ఏమనిపించిందో తెలిసిందా మాస్టర్స్? తెలుసా మాస్టర్స్? ఆ లోకమంతా తిరుగుతున్నట్టుగా అనిపిస్తుందంట. అంతా వెలుగుతో నిండిపోయిందంట. తాను తన శరీరం కాదు, తన బలమైన అనుభూతి కలిగిందంట. ఆ నరేంద్ర గారికి తనువు లేని శుద్ధ చైతన్యంగా అనిపించిందంట. ఈ అనుభవం తర్వాత నరేంద్ర గారికి చాలాసేపు మాట్లాడలేకపోయారంట. అతను చాలా గందరగోళంగా అనిపించారట. అప్పుడు పరమహంస గారు నవ్వుతూ చెప్పారంట, ఇంకా ఎక్కువ సాహసం అయ్యేంత వరకు పూర్తిగా అనుభవించలేవు, క్రమంగా నువ్వు చూసేవాడివి. ఇదే భక్తిలో సాక్షాత్కారం అనే స్థాయి. ఇది సాధారణంగా శరీరంతో కాదు, కానీ ఆత్మతో చేసే దేవుని అనుభూతి. అదే సమయంలో నరేంద్రునికి స్పష్టమైంది, దేవుడు నిజంగా ఉన్నాడు. అతను నమ్మకాన్ని గెలిచాడు, భగవంతుడు అనుభవాన్ని పొందాడు. ఇది అతని జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. తీరా ఏమైందంటే ఇప్పటి నుంచి నరేంద్ర గారు రామకృష్ణ పరమహంసను తాను వెతుకుతున్న గురువునిగా అంగీకరించారట. తర్వాతే స్వామి వివేకానందగా ఆత్మజ్ఞానాన్ని సంపాదించారంట. దాన్ని ప్రపంచానికి పంచారు. మొత్తానికి నేను చెప్తున్నారు, అసలు నేను తెలుసుకున్నారో చెప్తున్నారు. దేవుడు కనిపించడు, అనిపించినా నిజమైన తపన ఉంటే దేవుడు అనుభూతి రూపంలో ఎదురవుతాడు. అలాంటిదే వివేకానందుడు పొందిన అనుభవం నీ సాక్షాత్కారానికి మొదటి మెట్టు అంట. తర్వాత ఆయన సన్యాక్ష దీక్ష గురించి చెప్తాం. వివేకానందుడుగా మారటం. గురువు మరణం తర్వాత నరేంద్ర గారికి వివేకానందుడు అనే పేరుతో సన్యాసిగా మారాడంట. దేశం మొత్తం తిరిగి భారత కష్టాలు, దారిద్ర్యం, అజ్ఞానం చూశాడంట. దేవుడిని గుడిలో కాక పేదవాడిలో చూడాలి అనే ఆలోచన ఏర్పడిందంట. తర్వాత ఆయన మారారు కదా, తర్వాత చికాగో వెళ్ళారంట. చికాగోలో ప్రపంచం ముందు భారత గొప్పదనాన్ని చెప్దాం అనుకున్నారంట. అక్కడ సర్వమత సభ జరుగుతుందంట మాస్టర్స్. అంటే ఆ సభలో ఏంటంటే అన్ని మతాల వారు వచ్చి ప్రసంగిస్తారంట. అయితే ఆయన చికాగోకు వెళ్ళినప్పుడంట వెళ్ళగానే ఈ సర్వమత సంఘం అనేది 3 నెలల పాటు వాయిదా పడిందంట. సరే ఆయన ఏం చేయాలో తోచక సరే అదే దేశంలో ఉంటా తిరుగుతా లైబ్రరీకి వెళ్ళేవారంట. ఆయన లైబ్రరీకి వెళ్ళి రోజుకొక పుస్తకం, రోజుకొక పుస్తకం తీసుకొని ఈ రోజు ఒక బుక్ తీసుకున్నారనుకోండి, ఆ బుక్ చదివిచ్చేసి మళ్ళీ పొద్దున్నే వచ్చి ఇంకో బుక్ తీసుకెళ్తారంట. అట్లా చాలా రోజులు తీసుకెళ్తా తీసుకెళ్తా వస్తుంటే అక్కడ అడ్మిన్ ఉంటారు కదా, బుక్స్ ఇచ్చే లైబ్రరీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అన్నారంట, ఎందుకంటే మీరు రోజు చదవని కాడికి ఎందుకు ఊరికి పుస్తకాలు తీసుకెళ్తారు అది ఇది అన్నారంట. లేదండి నేను అన్ని పుస్తకాలు చదువుతాను అనేవారంట. అబ్బా అవునా, చెప్పండి మీరు తెచ్చుకున్న పుస్తకాల్లో ఒక్కడు అడుగుతాను చెప్పండి అని చెప్పేవాళ్ళంట.
ఏ పుస్తకంలో ఏదున్నా తడుముకోకుండా ఆయన సమాధానం ఇచ్చేవాళ్ళంట మాస్టర్స్. ఆయన వాళ్ళు ఆశ్చర్యపడిపోయారంట, ఒక్క రోజు మీరు బుక్ అంతా ఎలా చదివేయగలుగుతారు అంటే ఆయన జ్ఞానం నేర్చుకున్న జిజ్ఞాస, ఆయన గొప్పతనం అట్లా అంట. అప్పుడు ఆయన చెప్పారంట వివేకానంద గారు, నేను మొదటి పారాగ్రాఫ్ చదివితే లాస్ట్ మొదటి ఫస్ట్ పారాగ్రాఫ్ లాస్ట్ పారాగ్రాఫ్ చదివితే మధ్యలో మొత్తం ఆయనకి కంప్లీట్ గా ఆటోమేటిక్ గా ఆయనకు అర్థమైపోతుందంట. అలా ఆయన చాలా జ్ఞానం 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 సంపాదించకుండా ఉన్నారంట. ఎట్ లాస్ట్ సర్వమత సభ మహాసభ అనేది స్టార్ట్ అయిపోయిందంట. సరే కూర్చున్నారంట, వెళ్ళారంట. అందరూ చూసి, ఎవరు బాబు నువ్వు, ఎందుకు అట్లా ఉన్నావు, ఏంటి నీ వేషం ఏంటి అన్నారంట. మేము భారతదేశం నుంచి వచ్చామండి, సన్యాసులు ధరించే వస్త్రములు ఇవి అంటే, అవునా, సరే ఏం చెప్పాలనుకుంటున్నావు? మేము మా భారతదేశం మతం గురించి చెప్పాలనుకుంటున్నాము. సరే సరే పోయాడు కూర్చోపో అన్నారంట మాస్టర్స్. ఆయన నిశ్చలంగా ఏమి చలించకుండా చక్కగా కూర్చున్నారంట. ఎవరికి వాళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళ ఏమంటారు వాళ్ళ వాళ్ళ ఛాన్స్ వస్తే వాళ్ళు ప్రసంగిస్తారు కదా, సూట్లు బూటేసుకొని వాళ్ళ వాళ్ళ ఛాన్స్ తో వాళ్ళ వాళ్ళ క్లాసెస్ చెప్పుకొని వెళ్ళిపోతున్నారంట. అట్ లాస్ట్ మన స్వామి వివేకానంద గారి ప్రసంగం స్టార్ట్ అయిందంట. ఆయన స్టార్ట్ అయినప్పుడు ఏం చెప్పారు తెలుసా? మన భారతదేశంలో అందరూ గౌరవించే అలవాటు ఉంది కదా మాస్టర్స్, అందరినీ గౌరవిస్తాం మనం. అట్లాగే ఆయన మొట్టమొదటి మాట్లాడే మాట, my dear sisters and brothers of America అన్నారంట. అందరూ లేడీస్ అండ్ జెంటిల్మెన్ అంటారు, కానీ స్వామి వివేకానంద గారు సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అన్నారంట. అందరూ ఒక్క సెకండ్ షాక్ అయిపోయి, మనందరం సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అని చెప్పి క్లాప్స్ తో ప్రసంగం, క్లాప్స్ క్లాప్స్ చాలా బాగా ప్రసంగ క్లాప్స్ కొట్టారంట. అట్లా స్టార్ట్ అయిన ప్రసంగం అయింది. ఆయన ఏ మతం ఇది, క్రిస్టియను, ముస్లిము, హిందూ గొప్ప గొప్ప ఎప్పుడు ఆయన ఎక్కడ ఏది చెప్పలేదంట. ఆయన ప్రతి మతాన్ని గౌరవిస్తారంట. ఆయన చెప్పారు, మనలోనే ప్రతి మనిషిలోనూ దేవుడు ఉన్నాడు, మీలో మీరు వెతుక్కోండి, మనలోనే మనం దేవుడు ఉన్నాడు అని చెప్పేసరికి అక్కడ ఆ ప్రసంగానికి అందరూ ఏమంటారు మంత్రముగ్ధులైపోయారంట. అసలు ఫుల్ కాన్సన్ట్రేషన్ తో విని విని క్లాప్స్ తో చాలా అంటే వెలిగిపోయిందంట ఆయన ప్రసంగంతో. అయితే అంత అయిపోయింది. నెక్స్ట్ డే వచ్చి చికాగోలో మొత్తం అన్ని పేజెస్ లో అన్ని రామకృష్ణ పరమహంస గురించే, వివేకానంద గారి గురించే వచ్చాయంట. సరే సరే ఇట్లా ఆయన ఈయన ఎవరో ఒక్క రోజు ఇంత గొప్పోళ్ళు అయిపోయారని చెప్పి చాలా మంది ఆయనకి శత్రువులు కూడా తయారయ్యారంట. అయితే ఒక రోజు ఇట్లాగే అయిందంట చికాగోలో. ఇట్లాగే ఆయన క్లాసెస్ చెప్తా ఉన్నప్పుడు ఎప్పుడంటే చికాగోలో ఆయన క్లాస్ లాస్ట్ లో పెట్టేవాళ్ళంట. ఎందుకంటే ఫస్ట్ లో పెట్టేస్తే ఆయన క్లాస్ వినేసి వెళ్ళిపోయేవారంట.
అయితే లాస్ట్ లో పెట్టేవాళ్ళంట. అట్లా ఒక రోజు ఆయన అట్లాగా క్లాస్ చెప్తుంటే ఒక ఆయన వచ్చి పేపర్ మీద ఈడియట్ అని రాసి ఆయన మీద వేశారంట మాస్టర్స్. వేసినప్పుడు ఆయన ఆ పేపర్ తీసుకొని చదివారంట. ఎవరో వారి పేరు రాసుకొని కింద మ్యాటర్ రాయలేదని అట్లా చెప్పేశారంట. అంటే ఒక సమస్యని కూడా ఆయన అట్లా పరిష్కరించుకునే వాళ్ళంట. ఆయన సమయస్ఫూర్తి అట్లా ఉండేదట. అదే చెప్పారు. ఆయన హిందూ మతాన్ని, భారత సంస్కృతి మహత్యాన్ని, సహన శక్తి, వేదాంతాన్ని ప్రపంచానికి అందించారు. ఆయన ప్రసంగాలు ఆత్మవిశ్వాసం, ఏకత్వం, భగవంతుని సమానత గురించి చెప్పారట. ఆయన యూత్ కి ఎక్కువగా మార్గదర్శనం ఇచ్చారంట యువతకి. లేచి మేలుకొని లక్ష్యం చేరే వరకు ఆగద్దు, బలమే జీవితం, బలహీనతే మరణం. భారత యువత దేవుడు లాంటి వారు, వారు ప్రపంచాన్ని మార్చగలరు. తల చేసేది సాధించండి, మీరు శక్తివంతులం. ఆయన మరణం జూలై 4, 1902లో స్వామి వివేకానందుడు 39 ఏళ్ల వయసులోనే శరీరాన్ని విడిచిపెట్టారంట. అయితే ఆయన ఆలోచనలు, సందేశాలు ఇంకా మనతోనే ఉన్నాయి అని చెప్తున్నారు. ఆయన జీవిత పాఠాలు చెప్తున్నారు. ఆత్మవిశ్వాసం, నీవే దేవుడు, నీవే శక్తి అని తన బోధన ద్వారా చెప్పారు. సేవే మానవ ధర్మం, దేవుని సేవ కన్నా మానవ సేవే గొప్పదనే సూత్రం మీద నడిచారట ఆయన. బలమైన మనసు, భయం లేకుండా నిలబడండి, సాహసంగా ముందుకు సాగండి అని నేర్పారు. చదువే మార్గం, విద్య ద్వారా వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుకోవాలని చెప్పారు. ధర్మ పరిరక్షణ, హిందూ ధర్మాన్ని గౌరవప్రదంగా ప్రపంచానికి తెలియజేశారు. ఆధ్యాత్మికంగా తన సన్యాస జీవితం స్వామి రామకృష్ణ పరమహంస ద్వారా ఆధ్యాత్మిక దారిని గ్రహించారు. ఆత్మను తెలుసుకో, మనిషి లోపలే దైవం ఉందని చెప్పారు. ఐక్యత, సర్వమత సభ సదాత్వం సద్భావన అని మతాల్లో నిజం ఉందని భావించారు. ధ్యాన సాధన, మనస్సు స్థిరంగా ఉండాలంటే ధ్యానం తప్పనిసరి. పరమాత్మ వ్యక్తిత్వం, జ్ఞానం వలనే మనిషి పరమాత్మకు చేరగలని బోధించారు. చికాగోలో Sisters and Brothers of America అంటూ ప్రపంచం మనసును తాకిన మాటలు, భారత యువతకి స్ఫూర్తి, యువతలో శక్తి, ఆత్మవిశ్వాసాన్ని నింపారు. రామకృష్ణ మిషన్ స్థాపన, విద్య, ఆరోగ్యం, సేవల కోసం స్థాపించారు. విదేశాల్లో భారత విలువలు, పాశ్చాత్య దేశాల్లో భారతీయ ఆధ్యాత్మికను ప్రదర్శించారు ఆయన. ఎప్పుడు స్ఫూర్తిగా విన చెప్తారు, లేచి మేలుకోండి, లక్ష్యం చేరే వరకు ఆగకండి అని చెప్పేవారట ఆయన.
అదే కొన్ని కొటేషన్స్ చెప్తారు. Arise, awake and stop not till in the goal is reached. లేచి మేలుకోండి, లక్ష్యాన్ని చేరే వరకు ఆగకండి. మన జీవితం లక్ష్యం చేరే వరకు మనం శ్రమ ఆగకూడదు, ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉండాలి. నీవు లోపల నుండి ఎదగాలి. ఎవరు నిన్ను నేర్పలేరు, ఎవరు నిన్ను ఆత్మికుడుగా చేయలేరు. నిజమైన పరివర్తన మనలో నుంచి వస్తుంది. మనం స్వయంగా శ్రమించాలి. All power is within you. You can do it anything and everything. అన్ని శక్తులు నీలోనే ఉన్నాయి, నీవు అన్నీ చేయగలవు. మనిషిలో అపారమైన శక్తి ఉన్నది. మనలో విశ్వాసం ఉంటే ఏదైనా సాధించవచ్చు. In a conflict between the heart and the brain, follow your heart. హృదయం మరియు మేధస్సు మధ్య కలిగే గందరగోళంలో నీ హృదయం అనుసరించు. మన భావాలను నిశ్చలంగా ఉంటే అవే మనకు సరైన దారి చూపిస్తాయి అని చెప్పారు. Take risk in your life. If you win, if you can lead, if you lose, you can guide. జీవితంలో ప్రమాదాలను స్వీకరించు. గెలిస్తే నాయకత్వం వహించవచ్చు, ఓడితే మార్గదర్శనం చేయవచ్చు. దీనికి అర్థం ఏమంటే విజయమే కాకుండా ఓటమిలోనూ పాఠాలు ఉంటాయి. ఏది జరిగినా ఏది ఉపయోగం అది ఉపయోగమే. They alone live who live for others, the rest are more dead than alive. ఇతరుల కోసం జీవించే వారే నిజంగా జీవిస్తారు. మిగిలిన వారు జీవితంత మాత్రాన జీవిస్తారు. సేవలో జీవనం ఉంటుంది. స్వార్థం కన్నా పరమార్థం గొప్పది అని చెప్పారు. స్వామి వివేకానంద జీవితం మనకు చెబుతుంది. ఏమని చెబుతుంది? మన శక్తి మనలోనే ఉన్నది. మనం ఆశయాల కోసం, సమాజం కోసం జీవిస్తే మన జీవితం ఆధ్యాత్మిక మార్గం అవుతుంది. మనం అందరం కూడా లక్ష్యాన్ని చేరే వరకు ఆగకండి. అన్ని అజ్ఞాన జీవితాన్ని ఉపయోగించుకొని, అజ్ఞానను జీవితాన్ని ఉపయోగించుకొని ఒక ఉత్తమైన వ్యక్తులం కావాలి. వివేకానందుడు మన చెప్పేది మన లోపలే దేవుడు చూసుకోవాలి. మనం నిజంగా మన ఆత్మ విశ్వాసాన్ని పెంచుకుంటే ఈ ప్రపంచాన్ని మార్చగలుగుతాం. మన జీవిత ప్రయాణంలో ఆయన చూపించిన మార్గం మనకి స్తంభాలుగా మారినాయి. మన లోపలే దేవుని చూసుకోవాలి. మనం నిజంగా మన ఆత్మ విశ్వాసాన్ని పెంచుకొని ఈ ప్రపంచం అంతా మార్చుకోగలము. అయితే నాకు కొటేషన్ చెప్పారు. మన స్థాయిని బట్టి మనల్ని గౌరవించే వారి కంటే మన మనసును బట్టి మనల్ని ప్రేమించే వారు మనకి నిజమైన ఆత్మలు అంటారు. మన స్టేటస్ చూసి మనం గౌరవిస్తారు. వీళ్ళకి ఇంత డబ్బు ఉందా, ఇంత ఇంత డబ్బులు చూసి గౌరవించే వాళ్ళకంటే మన మనసు యొక్క స్థితిని, మన మనసును చూసి గౌరవించే వాళ్ళే మనకి నిజమైన ఫ్రెండ్స్ అంట మాస్టర్స్.
దీనికి ఎక్స్ప్లెనేషన్ చెప్తున్నాను. బాహ్య స్వరూపం కాదు, అంతరాత్మ ముఖ్యం. మనం ఎంత విద్యావంతులు, ఎంత ధనవంతులు, ఎలాంటి పదవిలో ఉన్నా ఏ విషయంపై గౌరవం రావచ్చు, కానీ ఇవన్నీ తాత్కాలికమైనవి. కానీ మన హృదయం, మన మంచితనం, మన ఆత్మ స్వభావం పట్ల ప్రేమించేవారే మనకు జీవితం అసలైన సంపద, జీవితంలో అసలైన సంపద అని చెప్పారు. ఇంకా దీని గురించి ఏం చెప్తున్నామంటే, ప్రాముఖ్యత కన్నా ప్రేమ గొప్పది, ప్రాముఖ్యత కన్నా ప్రేమ గొప్పది. మన గొప్పదనం చూసి గౌరవించే వాళ్ళు అసలు మనల్ని ఎంతవరకు అర్థం చేసుకుంటారో తెలియదు, కానీ మన మనసు అర్థం చేసుకునే వాళ్ళు మనలోని లోతైన భావాల్ని గుర్తించి ప్రేమిస్తారు. ఈ ప్రేమే ఆధ్యాత్మిక అనుభూతికి దారితీస్తుంది. నిజమైన బంధం హృదయంతో ఏర్పడుతుంది మాస్టర్స్. మనల్ని నిజంగా అర్థం చేసుకునే వ్యక్తులు ప్రేమ ఆధ్యాత్మికంగా ఎంతో విలువైనది. ఇది మన మనసుకు శాంతినిస్తుంది, మనలోని దైవత్వాన్ని వెలికి తీస్తుంది. అహంకారాన్ని త్యజించి ప్రేమ వైపు మొగ్గు చూపండి. బాహ్య గౌరవం ఈగో అని పెంచుతుంది, కానీ ప్రేమ అంతర్ముఖతను పెంచుతుంది. ఆధ్యాత్మిక జీవితంలో ప్రేమ ద్వారా మనం నిజమైన ఆనందాన్ని, శాంతిని పొందగలుగుతాము. ఇంకా ఏం చెప్తున్నారంటే మాస్టర్స్, సంకల్ప శక్తి అన్ని శక్తుల కన్నా బలవంతమైన సాక్షాత్ భగవత్ స్వరూపమే. ఒక్క నిమిషం మాస్టర్స్, సారీ మాస్టర్స్. అదే సంకల్ప శక్తి అన్ని శక్తుల కన్నా బలవంతమైనది. అది సాక్షాత్ భగవత్ స్వరూపమే. అందుకే ఆత్మ సంకల్పాన్ని మించిన ఆయుధం లేదు అని చెప్పారు స్వామి వివేకానంద గారు. అసలు సంకల్పం అంటే ఏంటి? సంకల్పం అంటే మనసులో ఉండే ఒక స్థిరమైన నిశ్చయం. ఇది హృదయం లోతుల్లోంచి వచ్చే ఓకే చేస్తాననే దీక్ష.
ఆధ్యాత్మికంగా చూస్తే ఇది జ్ఞానశక్తి, చైతన్య శక్తి లేదా ఆత్మబలం యొక్క ప్రతిఫలమే. ఎందుకు ఇది భగవత్ స్వరూపమైంది? స్వామి వివేకానంద గారు చెప్తున్నట్లు సంకల్ప శక్తి అంటే దైవ శక్తి లాంటిది. ఎందుకంటే అది మనిషిని భౌతిక, మానసిక పరిమితులను దాటి మానవతా స్థాయికి, చివరకు దైవ స్వభావానికి తీసుకుపోతుంది. శరీర బలం, డబ్బు, విద్య ఇవన్నీ లేనప్పటికీ ఒక మంచి సంకల్పం ఉంటే ఏదైనా సాధ్యమే. ఇది భగవత్ స్వరూపం అని అంటారు. ఎందుకంటే పరమాత్మ స్వరూపమైన ఆత్మలో సంకల్ప బలం సహజంగా ఉంటుందట. ఆత్మ సంకల్పానికి ఎవ్వరూ ఎదురేలేరు. ఒక వ్యక్తి ఆత్మాత్మతో తీసుకున్న సత్య సంకల్పం దాన్ని మారుస్తూ నిలుపుకోవడంలోనే నిజమైన విజయం ఉంటుందట. ఎలాంటి విఘ్నాలున్నా ఆ వ్యక్తి దూరంగా నిలబడతాడు. ఎందుకంటే అతని సంకల్పం ఆత్మబలంతో నిండిపోయి ఉంటుందట. ఆధ్యాత్మిక జీవితంలో దాని ప్రాముఖ్యత భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్తారు, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అని చెబుతారు. అంటే ధైర్యంగా సంకల్ప బలంతో నడిచేవారు జ్ఞానం లభిస్తుంది. ధ్యానం, జపం, సేవ ఇవన్నీ స్థిర సంకల్పం లేకుండా అసాధ్యమే. దివ్యగమ్యం అంటే మోక్షం, ఆత్మానుభూతి, ఇది కూడా సంకల్ప శక్తిలోని సాధ్యమవుతుంది. మొత్తానికి ఏం చెప్తున్నారు? మనలో ఉన్న సంకల్ప బలం దైవం యొక్క స్వరూపమే. ఇది మనిషిని మానవుడిగా నుండి మహానుభావుడిగా మార్చగలిగే శక్తి. ఆత్మవిశ్వాసం, ధైర్యం, సంకల్పం ఉన్న చోట విజయానికి అడ్డుకట్టు ఉండదు. ఇది ఒకే ఒక మనిషి లోపలే దాగి ఉన్న భగవద్భావాన్ని వెలుగు తీయడానికే స్వామి వివేకానంద మనందరికి ఇచ్చిన సందేశం. Thank you masters. ఏమైనా తప్పులుంటే క్షమించండి. నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క గురువుకి హృదయపూర్వక కృతజ్ఞతలు మాస్టర్స్. అయిపోయింది మాస్టర్స్, thank you. ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి మాస్టర్స్. Manimala madam.
మాస్టర్స్ ఎవరైనా మాట్లాడంటే హ్యాండ్ రైజ్ చేయండి మాస్టర్స్. మాస్టర్స్ ఎవరైనా మాట్లాడాలనుకుంటున్నారా? మాస్టర్స్, Manimala madam. Masters అందరికీ మ్యూట్ ఆప్షన్ ఇచ్చాను, ఎవరైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడండి మాస్టర్స్. Thank you. Unmute చేసుకోవచ్చు మీకు మీరు.